మనము ఒక క్రైస్తవులుగా, క్రీస్తు నమ్ముకున్న వారిగా మన జీవితంలో, మన కుటుంబంలో ఏ కార్యము జరిగినా దేవునికి మహిమ కలిగే విధంగా మనము చేయాలి. ఏ కార్యమైనా, అది వివాహము జరిగిన రోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, లేక పుట్టినరోజు కావచ్చు, ఇంకేదైనా కానీ దేవునికి మహిమ కలిగే విధముగా మనము చేయాలండి. మనం చూస్తే దైవజనుడైన పరిశుద్ధుడైన పౌలు గారు మొదటి కొరింథీ పదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములు అంటాడు, మీరు ఏది చేసినను దేవుని మహిమ కొరకు చేయమనే మాట అంటారు. చదువుదామండి, బైబిల్ ఉన్నవారు చూడండి. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరు ఏమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయండి అనే మాట అన్నాడు. నిజమే, తన కుమార్తె యొక్క పుట్టినరోజు చందునాయకు ఏదో సాదాసీదంగా వదిలిపెట్టడం కాదు, లేదా బంధుమిత్రులతో చేసుకోవటం కాదు, కానీ దైవ సేవకులను పిలిపించి దేవుని వాక్యమును తెలియచేస్తూ నా బిడ్డ యొక్క పుట్టినరోజున సందర్భంగా దేవునికి మహిమ కలగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజున మన జీవితంలో, మన కుటుంబాలలో కానీ, మన పిల్లల పుట్టినరోజులు కానీ, లేకపోతే వివాహ వివాహ సంబంధమైన కార్యక్రమాలు కానీ, ఏ సందర్భము మనలో వచ్చినా మనకు వచ్చినా దేవునికి మహిమ కలిగే విధంగా మనం ఈ కార్యాలు జరిగించాలి. దేవునికి మహిమ ఎప్పుడు కలుగుతుంది అంటే దేవుని వాక్యము ప్రకటించబడుతూ ఉన్నప్పుడు మాత్రమే. ఈ రోజున చాలామంది ఏం చేస్తారంటే, ఏదన్నా కార్యక్రమం పెట్టుకున్నప్పుడు వారికి మంచి పేరు రావాలని, వారికి మంచి ఘనత రావాలని చూస్తూ ఉంటారే తప్ప దేవునికి మహిమ, దేవునికి ఘనత రావాలని ఆలోచించేవారు చాలా తక్కువ మంది ఉంటారు. నేను ఒకటి అడుగుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. మనం ఏది చేసినా దేవుని మహిమ కలిగేటట్టుగా చేస్తే దేవుడు మనకి ఇంకా రెట్టింపు ఆశీర్వాదాలతో నింపుతాడు. కొట్టుగడిగా చప్పట్లు దేవుని నామానికి మహిమ కలుగును. ఇప్పుడు మరి ఈ బిడ్డ సంవత్సరం పూర్తి చేసుకొని రెండవ సంవత్సరంలోకి నైనిక అడుగు పెడతా ఉన్నది కనుక దేవుడు గర్భఫలం ఆయన ఇచ్చిన బహుమానమే కాదు, ఆ బిడ్డలకు ఏ విధంగా దయా కిరీటమును ధరింపజేస్తా ఉన్నాడో కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మీరు చదవగలిగితే అక్కడ ఒక మంచి విషయాన్ని మనం నేర్చుకుందాం. సంవత్సరమున నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడల సారము వెదజల్లుచు ఉన్నది అని కీర్తనకారుడు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. సంవత్సరమున దయా కిరీటం ఏం చేస్తా ఉన్నాడంట? ధరింపజేస్తా ఉన్నాడంట మనకి. నిజంగా ఒకరోజు మన జీవితంలో గడిచిందంటే కేవలము దేవుని దయ.
మరొక సంవత్సరం మనం అడుగు పెట్టబోతా ఉన్నామంటే అది దేవుని దయ. దేవుని దయ లేకుండా మనము ముందుకు అడుగు పెట్టలేమండి. కాకపోతే మన తెలివి, మన జ్ఞానము, మన బలము అనుకుంటాం ఈరోజు మనుషులు చాలామంది. ఈ రోజున మనుషుడు భూమి మీద క్షేమముగా ఉంటూ ఉన్నాడంటే, మరొక రోజు చూస్తూ ఉన్నాడంటే, లేదా ఒక సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాడు అంటే దానికి కారణం దేవుని కృప తప్ప మరొకటి కాదు అనే సత్యాన్ని మనం గమనించాలి. మన తెలివి కానీ, మన బలము కానీ, మన జ్ఞానము కానీ, లేదా మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ, మన అన్నదమ్ములు కానీ, మన అక్క చెల్లెలు కానీ, ఇవి ఏమి కూడా మనను ముందుకు తీసుకొని వెళ్ళలేవు. లేదా ఒక సంవత్సరాన్ని కానీ, ఒక వారం కానీ, ఒక నెల కానీ, ఒక మరొక రోజును కానీ చూడటానికి అవకాశం ఇవ్వలేవు. కానీ దేవుని మహాకృప మాత్రమే మరొక సంవత్సరం లేదా మరొక నెల, మరొక వారం, మరొక రోజు దేవుని దయ వలన మనం అడుగు పెట్టగలుగుతున్నామనే సత్యాన్ని ఈరోజు గమనించాలి. అందుకే దేవుని తోడు కావాలి, దేవుని సహాయం కావాలి, దేవుని కృప మనకు కావాలి. ఈ రోజున ఇంటి నుండి బయటికి వెళ్తా ఉన్నవాడు క్షేమంగా రావట్లేదు. ఎక్కడ చూసినా ప్రమాదాలు, ఎక్కడ చూసినా భయంకరమైన యాక్సిడెంట్లు మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని దేవుని దయా కిరీటము ఈ చిన్న బిడ్డకు, నైనికకు మరొక సంవత్సరం భూమి మీద జీవించటానికి దేవుని దయా కిరీటమును ధరింపజేశాడు. అలాగనే ఏమంటున్నాడు తెలుసా? అని అడుగు జాడలు సారము వెదజల్లుచున్నాయట. మరొక సంవత్సరం మరొక సంవత్సరం మన జీవితంలో చూడాలి అంటే ఖచ్చితంగా మనం దేవుని మార్గంలో నడవాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని చిత్తమును జరిగించువారుగా మనం ఉండాలి. దేవుని యొక్క మార్గమును అనుసరించినప్పుడు ఆయన మనం బ్రతుకు దినములు లేదా కృపాక్షేమములు మన వెంట వస్తాయనే సత్యాన్ని మనకు తెలియజేస్తా ఉన్నారు. అందుకని చూడండి అక్కడ అంటున్నాడు, సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపజేయుచున్నావు, నీ జాడల సారము వెదజల్లుచూ ఉన్నది. నిజమే ప్రేమ బిడ్డలారా, ఆలోచించండి. దేవుని మార్గము, దేవుని యొక్క మార్గములో మనం నడవాలి. అందుకే మనకిచ్చిన కుమారుడు కుమార్తెను మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. మనకిచ్చిన బిడ్డలను జాగ్రత్తగా పెంచుకోవాలి. ఈ రోజున చాలామంది బిడ్డలను పెంచే విషయంలో, కుమారులను పెంచే విషయంలో దేవుడిచ్చిన బహుమానాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, సాతానునికి అప్పచెప్తా ఉన్నారు. ప్రేమ బిడ్డలారా, ఆలోచించండి. బాలుడు బాలిక నడవలసిన త్రోవను వారికి నేర్పించాలరా మనం. చూడండి జాగ్రత్తగా, సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని చూడండి. బాలుడు నడవవలసిన త్రోవను నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అనే విషయాన్ని నేర్పిస్తా ఉన్నాడు ప్రియదేవుని బిడ్డలారా. ప్రసంగి గ్రంథకర్త, అలాగనే సామెతల గ్రంథకర్త, మరి సొలొమోన్ రాజు గారు, దావీదు కుమారుడు ఈ విషయం నేర్పిస్తా ఉన్నాడు. ఏమంటున్నాడంటే, బాలుడు నడవలసిన త్రోవను నేర్పించుము అంటున్నాడు. నిజంగా ఒక మాట చెప్తా వినండి, బాలిక కూడా ఉంది ఆ విషయంలోనే. బాలుడు బాలిక నడవలసిన త్రోవను వానికి నేర్పించుము. పెద్దవాడైపోయిన తర్వాత అనగా ముసలివాడైపోయిన తర్వాత కాదు, యవన ప్రాయములోకి వచ్చిన తర్వాత పాపం వెంట పరిగెత్తడు, పబ్బులంబడి పరిగెత్తడు, సినిమా హాలంబడి పరిగెత్తడు, లేకపోతే చెడు మార్గములో పరిగెత్తడు, కయ్యోను మార్గములో వెళ్ళడు, బిలాము నడిచిన తప్పు త్రోవలో వెళ్ళడు, పాపుల మార్గములో నిలవడు, అపహాసులు కూర్చున్న చోటు కూర్చోడు. దీవారాత్రులు యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ జీవితములో వారికి ఇచ్చిన ఆయుష్కాలము కడవరకు పూర్తిగా జీవిస్తాడు అనే విషయాన్ని నేర్పిస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున చాలా మంది బాలుడు బాలిక నడవలసిన త్రోవను నడవకగా చిన్న వయసులోనే పాడైపోయి, యవన ప్రాయానికి వచ్చే వరకు పాడైపోయి, చెడిపోయి, పాపములో పడిపోయి, తాగుళ్ళో పడిపోయి, పనికిరాని ఆలోచనలతో పడిపోయి చెడిపోయి, చివరికి వారికి ఇచ్చిన ఆయుష్కాలాన్ని పూర్తి కాకుండానే మధ్యలోనే వారి జీవితాలను పతనం చేసుకుంటున్నారు. ప్రేమైన దేవుని సంగమా, ఆలోచించండి. ఈ రోజున దేవుడు దయా కిరీటమును ధరింపజేస్తా ఉన్నాడు. తల్లి గర్భములో ఉన్నప్పుడే ఎన్ని రోజులు బ్రతకాలో, ఎన్ని నెలలు బ్రతకాలో, ఎన్ని సంవత్సరాలు బ్రతకాలో ఆయుష్కాలాన్ని మనకు పూర్తిగా ఇచ్చేసాడు. భూమి మీదకి వచ్చిన కాడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నైనికకు సంవత్సరం పూర్తయి రెండో సంవత్సరంలో అడుగుపెట్టింది అంటున్నాం. అంటే ఆ బిడ్డకు ఒకవేళ దేవుడు తల్లి గర్భములో ఉన్నప్పుడే ఒకవేళ ఒక ఎనభై సంవత్సరాలు, ఒక తొంభై సంవత్సరాలు ఆయుష్కాలం ఇస్తే ఆమెకిచ్చిన ఆయుష్కాలంలో రెండవ సంవత్సరం ప్రారంభమైంది. దేవునికి మహిమ కలుగునుగాక. మనిషికి దేవుడు ఆయుష్కాలం ఇచ్చాడు. ఈ రోజు మనం ఒక మంచి మాట నేర్చుకుందాం. సామెతల గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం అంటున్నాడు, నా కుమారుడా నా ఉపదేశమును మరొకము, నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొనుము. వాటిని నువ్వు గైకుంటే నీకు లాభం ఏంటో చెప్పనా? ఒకవేళ నువ్వు అడుగుతావు ఈ ప్రశ్న, అయ్యా నీ ఉపదేశాన్ని మరవను, నీ వాక్యాన్ని ప్రకారం నడుచుకుంటాను, దాని ప్రకారం నేను జీవిస్తాను, నాకు లాభం ఏంటని ఒకవేళ నువ్వు ప్రశ్నిస్తే దేవుడు అంటున్నాడు, అవి నీకు దీర్ఘాయువును సుఖజీవముతో గడుపు సంవత్సరాలను ఇస్తుంది నా కుమారుడా, శాంతిని నీకు కలుగు చేస్తా ఉంది అన్నాడు. దేవుని మార్గములో మన బిడ్డలు నడిపించాలి, దేవుని సన్నిధిలో మన బిడ్డలు నడిపించాలి. సమూయేలు చిన్నతనము నుండే దేవుని మందిరములో, పౌలు మరిచిన వెంటనే దేవుని మందిరములో దగ్గర నుంచి దూరం అయిపోయాడు, కానీ దేవునికి దగ్గరయ్యాడు, దేవుని అడుగుజాడల్లో పెరిగాడు సమూయేలు ప్రవక్త. ఈ రోజున మన జీవితంలో మన బిడ్డలను ఎలా పెంచుతున్నాం? దేవుడు మనకు ఒక గర్భఫలం ఇచ్చాడు, బహుమానం ఇచ్చాడు. ఆ గర్భఫలము, ఆ బహుమానాన్ని దేని కొరకు పెంచుతున్నాం, ఎలా పెంచుతున్నాం? ఒకసారి ఆలోచించాలి ప్రియమైన దేవుని సంగమా. బాలుడు బాలిక నడవలసిన త్రోవను నేర్పించాల్సిన బాధ్యత తల్లిది తండ్రిది అనే సత్యాన్ని మనం గమనించాలి. పిల్లలు పాడైపోయి చెడిపోతున్నారంటే దానికి కారణం మనమే, కానీ వేరొకరు కాదు అనే సత్యాన్ని మనం గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ రోజున చాలామంది చూడండి, చిన్నతనంలోనే బిడ్డలను ఏ విధంగా పెంచాలో మనం తెలుసుకోకపోతే, వారిని జాగ్రత్తగా నడిపించుకోకపోతే రేపు మనం బాధపడాల్సిన వారం అవుతాం. నీకు సెంటు స్థలం ఉంటే జాగ్రత్తగా కాపాడుకుంటావు, ఎకరం పొలం ఉంటే జాగ్రత్తగా కాపాడుకుంటావు, సెవిరి బంగారం ఉంటే జాగ్రత్తగా కాపాడుకుంటావు, డబ్బు ఉంటే జాగ్రత్తగా కాపాడుకుంటావు, ఇవన్నిటినీ జాగ్రత్తగా కాపాడుకుంటున్నావు. కానీ గర్భఫలం అనేది బహుమానం, దేవునికి ఇచ్చిన స్వాస్థ్యము, ఆస్తిని బిడ్డలు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఈ రోజున మనం చెడుగా వదిలిపెట్టేస్తే ఏముంది లేని మనం పట్టించుకోకపోతే సాతానుడు వారిని భక్షిస్తాడు. ఎవరిని మింగుదునా అని వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. అందుకే విలాప వాక్యమును చూద్దాం రండి. విలాప వాక్యము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడు? రేయి మొదటి జామున, రేయి మొదటి జామున నీ పసిపిల్లల ప్రాణము కొరకు ప్రార్థన చేయమని దేవుని వాక్యం చలవిస్తా ఉంది. ఎంతమంది తల్లులు ఈ రోజున మీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఎంతమంది తల్లిదండ్రులు నీ బిడ్డల్ని సరైన మార్గంలో నడిపిస్తూ ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. మన బిడ్డలు దయాకిరీటము ధరింపజేసి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. వృద్ధాప్యం వచ్చేంత వరకు వారు జరుపుకోవాలి అంటే ముందు వారు నడవలసిన త్రోవలో నడవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని ఉపదేశమును అంగీకరించు వారుగా ఉండాలి. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుపు సంవత్సరాలను మన బిడ్డలకు ఇస్తుంది. జాగ్రత్తగా మనం ఆలోచించాలి ప్రేమ బిడ్డలారా. బైబిల్ గ్రంథంలో చూస్తే అతల్య అని ఒక తల్లి తన కుమారుడికి దుర్మార్గంగా ప్రవర్తించడం నేర్పించిందంట. ఆ తల్లి తల్లిలోనండి అతల్య అనే ఆమె తన కుమారుని దుర్మార్గంగా ప్రవర్తించడం నేర్పించిందంట. ఎంత భయంకరమైన విషయం ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. యాకోబుకు కూడా ఒక కుమార్తె ఉంది, దీనా. యాకోబుకు కూడా ఒక కుమార్తె ఉంది, దీనా. పన్నెండు మంది కుమారుల గురించే మాట్లాడుకుంటాం, ఆమెను మాత్రం ప్రస్తావన రాదు మనకి. యాకోబుకు కూడా ఒక కుమార్తె ఉంది, అందరికంటే చిన్నది, దీనా. స్నేహితులు మాట విని ఓ దూర ప్రాంతానికి వెళ్ళారు. పరదేశులుగా ప్రాంతానికి వెళ్ళినప్పుడు, నాన్నగారు నేను మా స్నేహితుల ఇంటికి వెళ్ళి వస్తాను వెళ్ళిపోయి తన జీవితాన్ని నిలువున పాడు చేసుకుని వచ్చిందండి ఆ బిడ్డ. ఈరోజు కూడా చాలామంది స్నేహితులు అంటున్నారు, ఫ్రెండ్షిప్ అంటున్నారు, అక్కడికని ఇక్కడికని వెళ్తా ఉన్నారు, కాలేజీల కన్నా అటు ఇటు వెళ్ళిపోతున్నారు, తల్లిదండ్రులు హాస్టల్లో ఉండి బిడ్డలు చదువుకుంటున్నారు అనుకుంటే వీరే పిచ్చి వేషాలు వేస్తూ ఉన్నారు. ఈ రోజున సినిమాలు సీరియళ్ళు చూసి పాడైపోతా ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులకి సంతోషాన్ని ఆనందాన్ని మిగిలించాల్సిన వారు దుఃఖాన్ని మిగిలిస్తూ ఉన్నారు ఈ రోజున. ప్రేమను దిన బిడ్డలారా ఆలోచించండి. మన బిడ్డలను మనం సరిగ్గా పెంచుకోకపోతే మనకంటే మనకంటే అవివేకులు ఇంకెవరు ఉండరు అనే సత్యాన్ని కూడా గమనించాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మన జీవితంలో మనకిచ్చిన బిడ్డలు ఆస్తి, మన స్వాస్థ్యం, మన ఆస్తిని మన స్వాస్థ్యాన్ని మనం కాపాడుకోవాలి. చదువునానా విలాప వాక్యము రెండో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదవాలి త్వరగా. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరి తట్టును ఎత్తాలంట మన చేతులు? ఎవరి కొరకు రేయి మొదటి జామున లేవాలంట? ఈ రోజున మనం బిజీ బిజీగా పని బాటల్లో మనం బిజీ బిజీగా ఉంటున్నాం, పిల్లల్ని మాత్రం పక్కన పెట్టేస్తా ఉన్నా. నేను అడుగుతున్న ఒక ప్రశ్న, నువ్వెంత ఇరవై నాలుగు గంటలు కష్టపడి సంపాదించేది ఎవరి కోసం? ఆ బిడ్డల కోసమే. ఆ బిడ్డలే సరిగా లేకపోతే నువ్వు సంపాదించేంత ఏమవుతుంది? ఆలోచించండి ప్రేమ బిడ్డలారా.
నీ స్వాస్థ్యాన్ని, నీ ఆస్తిని పక్కన పెట్టేసి వాళ్ళ కోసం ఏదో ఆస్తిని అంతస్తును సంపాదించాలని బిడ్డలను పట్టించుకోకుండా ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు బిజీ బిజీగా ఉంటున్నారు. కానీ పిల్లలేమో గజిబిజీగా ఉంటున్నారు. దావీదు భక్తుడే, దావీదు ఆరాధన పరుడే, దావీదు నీతిమంతుడే, దావీదు పరిశుద్ధుడే. కానీ దావీదు బిజీ బిజీగా ఉన్నాడు, పిల్లలేమో గజిబిజీగా ఉన్నారు. చివరికి పాడైపోయారు వారి జీవితం. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, నీకు ఇచ్చిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ పాప కానీ బాబు కానీ ఎవరైతే ఉన్నారో వారు దేవుడిచ్చిన బహుమానం, వారిని చక్కగా పెంచుకుంటేనే నువ్వు అన్నిట్లో పాస్ అయినట్టు. నీ బిడ్డల విషయంలో రేపు నువ్వు వారు సరిగా పెంచకపోతే నువ్వు అక్కడ దేవునికి లెక్క చెప్పాల్సిన వారమై ఉన్నాం ప్రియమైన బిడ్డలారా. అందుకే రేయి మొదటి జామును లేసి నీ పసిపిల్లల ప్రాణము కొరకు ప్రార్థన చేయమన్నాడు. అసలు ఏముంది వారి ప్రాణానికి, ఏ ప్రమాదం ఉంది? రండి, యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనం. స్త్రీలారా యెహోవా మాట వినండి, మీరు సెవియొగ్గి ఆయన నోటి మాటను ఆలకించుడి. మీ కుమార్తెలకు ఏం చేయమంటున్నాడమ్మా? ఏం నేర్పమంటున్నాడు? మీ కుమార్తెలకు మీరు కూడా సీరియల్ సినిమాలు చూడటం నేర్పించమన్నాడా? ఏమంటున్నాడు నాన్న అక్కడ? మీ కుమార్తెలకు మీరు కూడా దుర్భాషలాడుతూ ఆ భాషని మీ పిల్లలకు కూడా నేర్పమన్నాడా? ఏమంటున్నాడు? మీ కుమార్తెలకు ఏం నేర్పమంటున్నాడు? నీ భర్త జోబులో ఐదు వందల రూపాయలు సీక్రెట్గా తీసుకుంటున్నావు కదా, పక్కన పెట్టావు ఇంటి ఖర్చుల కోసం లక్క. అయితే నీ బిడ్డ చూస్తూ ఉంది, ఓహో రేపు పెళ్ళైతే నేను కూడా మా అమ్మలాగానే నా భర్త జోబులో నుంచి ఐదు వందల రూపాయలు నోకాలన్నమాట, దొంగిలించాలన్నమాట. ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు, అరే సిగరెట్ తేపోనానా, బీడీ తీసుకురాపోనాయనా, కోటర్ తీసుకురాపోనానా అని చెప్పి పిల్లలకి ఇచ్చి పంపిస్తా ఉన్నారు. ఏం నేర్పుతున్నావు నాన్న? రేపు నువ్వు కూడా వాడిని బతికించరానేగా, రేపు నువ్వు కూడా వీడిని నువ్వు కూడా అలాగనే నాలాగనే పాడైపోమనే కదా. నిజమైన తల్లిదండ్రులుగా నేను చెప్తా వినండి ఒక మంచి మాట. అమ్మ నాన్న అని వాళ్ళు చదువుతారు ముందు, బళ్ళో కాదు, మనల్ని చదువుతారు మన పిల్లలు. మనం చేస్తున్న ప్రతిదీ చూస్తారు. మనం ఎంత జాగ్రత్తగా, ఎంత పర్ఫెక్ట్గా, ఎంత భయభక్తులు కలిగి మనం ఉంటామో మన పిల్లలు కూడా అలాగనే భయభక్తులు కలిగి ఉంటారు. అందులో ఏమాత్రం సందేహం లేదండి. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు నేను ఇంటికి తాగొచ్చాను, ఒకవేళ నేను ఇంటికి తాగొచ్చాను, నా కుమారుడు కూడా తాగడానికి వెళ్తా ఉన్నాడు. నేనేం చెప్పగలను వాడికి? చెప్పగలను ఏమన్నా? ఏయ్ తాగొద్దురా నువ్వు అని అనుకో, నువ్వెందుకు తాగుతున్నావు అంటాడు. ఏం చెప్పాలి అప్పుడు సమాధానం? ఆలోచించండి ప్రియమైన బిడ్డలారా. నేను కరెక్ట్గా ఉంటే నా కుమారుడిని దండించే అధికారం నాకు ఉంటుంది. ఈ రోజున మనం ఈ విషయంలో ఫెయిల్ అయిపోతున్నారేమో జాగ్రత్తగా. చాలామంది అండి, నేను మొన్న ఒక బొడ్డోని యూట్యూబ్లో చూశాను, ఎందుకంటే మన పాటలు ఉంటాయి కాబట్టి. వాడికి సొక్కా లేదు, డైర్ అంతకంటే లేదు, ఎంత ఉన్నాడు జానడు ఉన్నాడు, ఎంత ఉన్నాడు మన ఆశీస్ గాడు అంత ఉంటాడేమో. బీడీ పెట్టి దమ్ము వదులుతున్నాడు, ఫ్యాక్టరీ వదిలేట్టు వదిలేస్తున్నాడు. యాడ నేర్చుకున్నాడు వాడు?
ఎక్కడ నేర్చుకున్నాడు వాడు? వాళ్ళ నాన్నగారు తాగుతుంటే చూసి ఉంటాడు, అప్పుడప్పుడు పడేసిన ఎంగిలి మొక్కలు కాల్చి ఉంటాడు, మొత్తానికి ప్రాక్టీస్ అయిపోయాడు. ఇందులో మాత్రం బీటెక్ చేసినట్టున్నాడు మనవాడు బీడీలో. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి ఆలోచిస్తా ఉన్నారా ఈ రోజున? జాగ్రత్త గమనించండి. మనము మనం చేసే ప్రతిదీ పిల్లలు చూస్తూ ఉన్నారు. చూడండి ఏమంటున్నాడు, స్త్రీలకు ఎక్కువ బాధ్యత ఉంది పిల్లలను పెంచే విషయంలో తండ్రి కంటే కూడా. ఎందుకంటే తండ్రి ఎప్పుడు ఎక్కువ శాతం ఇంట్లో ఉండి పిల్లలను చూసుకుంటే ఎవరు సంపాదిస్తారు మరి? అందుకని తండ్రి వెళ్తూ ఉంటాడు, పనికి వెళ్తూ ఉంటాడు, అలలో అంటూ వెళ్తూ ఉంటాడు, కుటుంబాన్ని పోషించాలి, బిడ్డలను పోషించాలని. తండ్రిని కాదు ఎక్కువగా అనాల్సింది ఇంట్లో ఉన్న తల్లిని. నీకు విషయం చెప్పనా, ఎక్కువగా పిల్లలతో అనుసంధంగా ఉండేది, స్నేహంగా ఉండేది ఎవరితో అంటే తల్లిగారితోనే. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ అంటున్నాడు తొమ్మిది ఇరవై వచనంలో ఏమంటున్నాడంటే, స్త్రీలారా యెహోవా మాట వినండి, మీరు సెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించండి, మీ కుమార్తెలకు రోదనం చేయటం నేర్పించండి, ఒకరికొకరు అంగలార్పని విద్యను నేర్పించమంటున్నాడు. ఈ విద్య భూమి మీద చాలా విద్యలు ఉన్నాయండి. కోటి విద్యలట కూటి కోసమేనట సామెత. కానీ ఈ విద్య మాత్రం చాలా గొప్పది. ఈ విద్య నేర్పించండి మీ పిల్లలకు. అంగలార్పు అనే విద్య, రోదన చేయటం నేర్పించండి. రోదన చేయటం అంటే ఏడవటం అండి. అంగలార్పు అంటే దేవుని కొరకు, దేవుని వాక్యం కొరకు ఆసక్తి కలిగి ఉండటం అండి. ఏడవటం నేర్పించమంటారా అంటారా మీరు? అవును. యేసు ప్రభువారు సిలువను మోస్తూ ఆ యెరూషలేము వీధుల్లో వెళ్తా ఉన్నప్పుడు అక్కడున్న కొంతమంది స్త్రీలు ఏడుస్తూ ఉంటే ఆయన ఏమన్నాడు తెలుసా? ఎందుకమ్మా మీరు ఏడుస్తూ ఉన్నారు? నేను మీకోసం మరణిస్తా ఉన్నాను కదా, మీకు విడుదల కలుగుతా ఉంది కదా, కాబట్టి మీరు సినిమాలు సీరియల్ చూసుకుంటూ సంతోషంగా ఉండండి అని చెప్పలా. మీకోసం మీ పిల్లల కోసం ఏడవమన్నాడు. గొట్టుగడిగా చప్పట్లో ప్రేమను బిడ్డలారా, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నాడు. ఎందుకో తెలుసా? ఇదిగో నశింపు చేయుటకు వస్తా ఉన్నాడు, ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. దుష్టుడు సాతానుడు పిల్లలను మింగివేయుటకు పరుగెత్తుతూ ఉన్నాడు. వాడి నోటి పడకుండా, వాడి చేతిలో పడిపోకుండా, వాడి వలలో పడిపోకుండా, వాడి ఉచ్చులో చిక్కుకోకుండా మీ పిల్లలు క్షేమంగా ఉండాలంటే, మీరు ఆనందంగా ఉండాలంటే మీ పిల్లల కొరకు మీరు ప్రార్థించండి, అదే ప్రార్థన మీ పిల్లలకు నేర్పించండి అనే మాట చెప్పాడు. ఈ రోజున మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం అదే ప్రేమ బిడ్డలారా. తల్లిదండ్రులు చేసిన ప్రార్థన మనం చేస్తున్న ప్రార్థన. నేను చెప్పాను కదా, ఒక బొడ్డోడు కూర్చొని చక్కగా దమ్ము కొడుతున్నాడని చెప్పేశాను కదా. అలాగనే అడిగొప్పులనే గ్రామానికి పుట్టినరోజు కోసం నేను వాక్యం చెప్పడానికి వెళ్తే నా కాడికి వచ్చి ఇలాగ టేబుల్ దగ్గర పాట పాడుతా ఉన్నాను. జానడుంది అమ్మాయి, ఇంత ఉంటుంది. చక్కగా ఒక గుడ్డ పిలక తీసుకొచ్చుకుంది. చిన్న పాటల బుక్ అనుకుంటా, బైబుల్ అదే అనుకుంటా ఆమెకి. పాటల బుక్ అక్కడ పెట్టింది, మోకరించింది. ఆ కొంగు, అది చిన్న గుడ్డ పిలక ఉంది కదా, నెత్తిని కప్పుకుంది. కొంగు వేసుకో, అది తల మీద ముసుగేసుకోవాలన్న సంగతి ఆమెకి ఎట్ట తెలిసిందో పాపం. ముసుగేసుకొని మోకరించి ప్రార్థన చేస్తూ ఉంది. నేను పాట పాడుతున్నా, ఆ బిడ్డను చూసి నవ్వు ఆగట్లే నాకు. కారణం ఏంటో చెప్పనా, ఇంట్లో వారి అమ్మగారు అలాగనే ముసుగేసుకొని ప్రార్థన చేస్తూ ఉంది. ఆ బిడ్డ చూసి నేర్చుకుంది. దేవునికి మహిమ కలుగును గాక.
మనము చేసే ప్రతిదీ మన పిల్లలు చూసి నేర్చుకుంటారు అనే సత్యాన్ని గమనించాలి. ఎందుకు రేయి మొదటి జామున మీ పసిపిల్లల ప్రాణం కొరకు ప్రార్థించమన్నాడు? రండి ఆ మాటను చూద్దాం. ఇరవై ఒకటో వచనం, వీధులలో పసిపిల్లలు లేకుండా, రాజ్యమార్గములలో యవనులు లేకుండా వారిని నాశనము చేయుటకై మరణము మన కిటికీలకు ఎక్కుచున్నది, మన నగరములో ప్రవేశించుచున్నది. అమ్మా ఏమెక్కుతుందంట? కిటికీలలోకి మరణం ఎక్కుతుందంట. చందు, మీ ఇంటికి ఎన్ని కిటికీలు ఉన్నాయి? చందు ఎన్ని ఉన్నాయి? మీకే తెలీదా? ఓకే సరే, మిమ్మల్ని అడుగుతా, మీ ఇంటికి ఎన్ని కిటికీలు ఉన్నాయ్యా? ఇప్పుడు మా ఇంట్లో మాత్రం ఎనిమిది కిటికీలు ఉన్నాయి. మా ఇల్లు చూశారు కదా మీరు కొంతమంది, అసలు కిటికీలే లేవు మా ఇంటికి, ఒక్కటి మాత్రం ఉంటుంది. మరి ఎనిమిది కిటికీలు ఉన్నాయని చెప్పావు కదా, మనిషికి రెండు కళ్ళు ఉన్నాయి. ఈ రెండు కళ్ళు రెండు కిటికీలు అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. ఏమెక్కుతుందంట? నగరములో లేదా వీధులలో పసిపిల్లలు లేకుండా మన కిటికీల్లోకి మరణం ఎక్కుతుందంట. అంటే ఏంటో తెలుసా? ఇదివరకు ఎప్పుడన్నా ఏడిస్తే పిల్లలు బిస్కెటో చాక్లెటో లేదా ఒక రూపాయి ఇస్తే చెల్లి ఆ ఏడుపు మానేవాళ్ళు. ఇప్పుడు అయ్యేం కుదరట్లా, సెల్ ఫోన్ ఇస్తేనే మానేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని మన కిటికీలలోకి ఏమెక్కుతుందనగా కళ్ళలోకి ఏమెక్కుతుందంట? మరణం. మరణం అంటే ఏంటి? మరణానికి ముందుగా పాపము, పాపానికి వచ్చే జీతమే మరణం. అంటే మనం చూస్తున్నది మన కళ్ళ ద్వారా మన హృదయం నిండుతుంది, మన జీవితం పాడైపోతుంది. అదే చెప్తా ఉన్నాడు చూడండి జాగ్రత్తగా. ఏమంటున్నాడు చూడండి, వీధులలో పసిపిల్లలు లేకుండాను రాజ్యమార్గములలో యవనులు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణం మన కిటికీలు ఎక్కుచున్నది, మన నగరములో ప్రవేశించుచున్నది అనే మాట అన్నాడు. అందుకని రేయి మొదటి జామున మనం ఏం చేయాలంట? పసిపిల్లల ప్రాణం కొరకు ప్రార్థన చేయాలి. వారు చెడిపోకుండా పడిపోకుండా ఉండుటకు ప్రార్థన చేయాలి. కొంతమంది తల్లులు ప్రార్థన చేస్తూ ఉన్నా కూడా బిడ్డలు పాడైపోతున్నారు కదన్నా అని అంటారు. నిజమే, ఆ మాట కూడా వాస్తవమే. కొంతమంది తల్లిదండ్రులు బాగానే ప్రార్థన చేస్తూ ఉంటారు, పిల్లలు పాడైపోతూ ఉన్నారంటే ఖచ్చితంగా వారు దేవునికి చోటు ఇవ్వలేదు కనుక ఖచ్చితంగా సాతానుడే వారిని వారి యొక్క భక్తి జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని చెడగొట్టడానికి, ఆ తల్లిదండ్రులు కూడా దేవునిలో నిలబడకుండా పడగొట్టడానికి కొన్నిసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ప్రేమ బిడ్డ, తొమ్మిదో అధ్యాయం సామెతల గ్రంథం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గురించి తెలివియే వివేచనకు ఆధారము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరాలు అధికమవుతాయి. కొట్టుగడిగే చప్పట్లు. మన పిల్లలు జీవించు సంవత్సరాలు అధికమవ్వాలి అంటే బాలుడు బాలిక నడవలసిన త్రోవను నడిపిస్తూ, రోదన చేయటం నేర్పిస్తూ, వారిని కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు, త్రోవను వెళ్తున్నప్పుడు దేవుని గురించిన మాటలు నేర్పిస్తూ, తినిపిస్తూ, వినిపిస్తూ, అదే రీతిగా వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటే వారు వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా, ముసలం పండయ్యేంత వరకు కూడా భూమి మీదనే క్షేమంగా ఉంటారు మన పిల్లలు. దేవునికి మహిమ కలుగును గాక. నీ కొడుకు కలెక్టరో ఇంజనీరో కాకపోయినా పర్లేదు, యాక్టర్ డాక్టర్ కాకపోయినా పర్లేదు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడైతే చాలు. నువ్వేమి సంపాదించకపోయినా అదే గొప్ప ఆస్తి, అది దేవునికి మహిమ కలుగుతుంది. హల్లెలూయా. మనకిచ్చిన బహుమానం దేవుని కొరకు మనం పెంచకపోతే రేపు మనం దేవుని దగ్గర లెక్క చెప్పాలి. కాబట్టి ప్రియమైన దేవుని సంఘమా, ఈరోజు మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం అందులో నైనిక గొప్ప విషయం ఏంటంటే, కరెక్ట్గా యేసు ప్రభువారు డిసెంబరు ఆ క్రిస్మస్ టైంలోనే ఆమె పుట్టినరోజు వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక.